రా కదలిరా ఈ బహిరంగ సభ అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో మాడుగుల ఉత్తరాంధ్ర జిల్లాలకి మాడుగుల కేంద్రంగా బహిరంగ సభ జరిగింది. ఈ సభలో మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. తెలుగుదేశం జనసేన అభ్యర్థులను గెలిపించాలని ఆయన కోరుతున్నారు. ఉమ్మడి మేనిఫెస్టో త్వరలో విడుదల చేస్తామని, మహిళలకి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేస్తామని, అదేవిధంగా బస్సుల్లో మహిళలకి ఉచిత సదుపాయం ఉంటుందని, అదేవిధంగా నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన ఉంటుందని, రైతులకి రారాజుగా చేస్తామని, మరింతగా వారికి ఆర్థిక సాయం ఉంటుందని ఈ విషయాల గురించి స్పష్టంగా రా కదలిరా బహిరంగ సభలో చంద్రబాబు చెప్పారు. ఏదైనప్పటికీ రాష్ట్ర ప్రగతికి రహదారులు వేయాలన్నా, ఆర్థిక వనరులు పెంచాలన్నా కూడా తెలుగుదేశం జనసేన రావటమే ముఖ్యమని ఈ దిశగా ప్రజలందరూ ఆలోచించి తెలుగుదేశం జనసేనని బలపరిచి వారిని అసెంబ్లీకి పార్లమెంట్ పంపడం ద్వారా రాష్ట్ర అభివృద్ధికి పాలు పంచుకోవాలనే విషయంలో చంద్రబాబు నాయుడు సూటిగా స్పష్టంగా చెప్పారు. ఏదైనప్పటికీ ప్రజలు భారీ ఎత్తున ఈ బహిరంగ సభ రావడం విశేషం. జనసేన తెలుగుదేశం ఉమ్మడి మేనిఫెస్టో త్వరలో ఉంటుందని, ఎన్నికల పొత్తు కూడా ఉంటుందని, సీట్ల ఒప్పందం కూడా ఒక పది రోజుల్లో తేలుతుందనే విషయాన్ని ఆయన చెప్పారు. ఏదైనప్పటికీ ప్రజలు భారీ ఎత్తున వచ్చారు.